Hello hi friends, welcome back to my channel. Friends, video చూసే ముందు please subscribe and like and share, ఓకేనా? ఈరోజైతే ఒక ప్రయోగంతో మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఇది చాలామంది బ్యాచిలర్ స్పెషల్. యాక్చువల్గా నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు చాలాసార్లు నేను ఇది వండుకున్నాను. ఇది మా అన్న నాకు నేర్పించిండు. ఫస్ట్ నేను వండిన వంట అంటే ఇదే ఫ్రెండ్స్, టమాటా ఎగ్. మనకి కర్రీ లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే కర్రీ. సో టమాటా ఎగ్ అంటే మరీ టమాటా కూరలో ఎగ్ కొట్టడం కాదు, ఇది ఒక వెరైటీ టైప్ ఆఫ్ కర్రీ. బాగానే ఉంటుంది టేస్ట్. ప్రయోగం అయితే చేద్దాం. కావాల్సినవి ఏంటంటే టమాటా అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఓకే, ఇప్పుడైతే ఇవి కొన్ని కట్ చేయలేదు, కట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ అయితే కట్ చేసినాం. గెట్ రెడీ, ఇంకా యుద్ధానికి సమరమా. ఇది బేసిక్ థింగ్. నేను చాలాసార్లు ఫస్ట్ టైం ఏంటంటే వంట చేసినప్పుడు కింద గ్యాస్ ఆన్ చేయడం మర్చిపోయా. సో మీరు కూడా అలా మర్చిపోకుండా ఫస్ట్ కింద గ్యాస్ ఆన్ చేసుకోవాలి. Okay, let's okay. నేనైతే ఆయిల్ కొలత ప్రకారం పోయాలని అనుకుంటాను, అందరి ఇంట్లో కూడా అలానే పోయాలి. పావు పోసానండి. ఉన్నది నలుగురు అని చెప్పాను కదా, మళ్ళీ పావున్నర పోస్తున్నా. అంతే, ఒకటే పూట కదా, పావున్నర చాలే. ఏ మినిమము పావున్నర లేకపోతే ఏం పచ్చిమిర్చి అవన్నీ గోలవు. ఓకే, నూనె వేడెక్కాలి. చిన్న చిన్న బుల్లలు వస్తున్నాయంటే నేను నూనె వేడెక్కినట్టు ప్రయోగం ఇలా వేసి అయిందా కాలేదని టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకే, let's gonna start. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. చిటాపటా చినుకులు. అబ్బో, పచ్చిమిర్చి ఎక్కువైపోయిందో చూద్దాం. ఇది నార్మల్ పచ్చిమిర్చి మా తోటలే. సో ఇది కారం లేని పచ్చిమిర్చి, సో అందుకని అలా వేసాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కరివేపాకు అనేది ఆప్షనల్, బట్ మా ఆవిడ తెచ్చిందని కరివేపాకు వేసేస్తాను నేను. ఇప్పుడు వేసినాక మనం ఇట్లా కలుపుకోవాలి, కొద్దిసేపు కలుపుకుంటున్నాం. ఓకే, ఇవి మగ్గినాయి ఫ్రెండ్స్. ఇక మగ్గినాక ఏం చేద్దామంటే ఆనియన్స్ వేసేద్దాం, ఓకేనా? ఈ ఆనియన్స్
కొంచెం సాల్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే బాయిల్ పాయింట్ని పెంచాలని. ఇది ఏంటంటే వేడి త్వరగా, అంటే త్వరగా ఉడుకుతుందంట ఉప్పు వేస్తే. సో నేను కూడా తెలుసుకొని వేస్తున్నాను అంతే. ఉల్లిగడ్డలు కొంచెం పచ్చివాసన పోగానే కొంచెం అల్లం వేసుకున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఆ ఉల్లిగడ్డలు ఆయిల్ బయటకు వచ్చిందంటే ఇక ఉల్లిగడ్డల పని అయిపోయినట్టే అనమాట. అబ్బో, కొంచెం నేను అల్లం వేసుకుంటున్నాను ఎక్కువ, ఎందుకంటే మనం గుడ్డు పోస్తాం కదా, అదే నీచు వాసన రాకుండా. సో అల్లం వేసాక నేనైతే ఇప్పుడు పసుపు వేసేస్తాను. పసుపు వేసేసి కలిపేసుకుందాం.
ఇంతసేపు మా అమ్మ పసుపు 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 వేయలే పసుపు వేయలే అంటది ఏ కూరలో కానీ. ఇది ఒక బాధ మా అమ్మతో. ఇంకో నేను కొంచెం వేస్తున్నా, కొంచెం పసుపు ఎక్కువ అయితే మళ్ళీ బిస్కెట్ అవుతుంది. ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నాం ఫ్రెండ్స్, టమాటాలు వేసేస్తున్నాను. ఈ యొక్క అయితే ఉడికిపోయినాయి. ఉడికిపోయినాక ఇప్పుడు ఏం చేద్దామంటే ఇట్లా కొంచెం సైడ్ కనుక్కోవాలి, ఇక్కడ ఏమైనా ఆయిల్ ఉందా, ఆయిల్ ఉన్నా లేకపోయినా ఉందని ఊహించుకోవాలి. సో ఆయిల్ లైట్గా కనిపిస్తున్నట్టున్నది. So if oil is not there then you can add oil. Oil ఏమైనా లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇదేంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి, బ్యాచిలర్ వాళ్ళకి మటను, చికెను, ఫిష్ అన్నీ అనమాట. సో ఇప్పుడు నేను దీన్ని యూజ్ చేస్తున్నా. ఇప్పుడు ఇది నాకు మటను, చికెను, ఫిష్ ఇలా ఇలా కొట్టాలన్నమాట. ఇలా ఇలా కొట్టాలి. అబ్బో, ఓకే. Then one more అవసరం.
ఇప్పుడు ఇలా మొత్తం ఈవెన్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఇలా మొత్తం నిండుగా వేసుకోండి.
తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇలా పొంగు వచ్చిందంటే ఇది కొంచెం అయినట్టు. దీన్ని తిప్పేయాలి, మంచిగా తిప్పుకుందాం. తిప్పుకోవచ్చు, కలుపుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ఇక మీ ఇంట్లో ఎంతమంది ఉంటే పొట్లాట్లు ఏమైతే చూసుకుని దాన్ని పొరటు పొరటు చేస్తారా, ముక్కలు ముక్కలు చేస్తారా, ప్రయోగం అయితే చేసేసుకోండి. ఇక ఇప్పుడైతే మనం ఇది కొంచెం పచ్చివాసన పోయింది ఎగ్. ఇప్పుడు నేను ఫైనల్ టచ్ కారం వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి చూసుకొని కారం వేసుకోండి, మీకు సరిపడినంత కారం వేసుకొని. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా, అంటే తీయ తీయ కొడుతుంది ఎందుకో. నేను కొంచెం టేస్ట్ చేస్తే తీయగా ఉంది, అందుకని కారం వేస్తున్నా. అట్లనే ఉప్పు కూడా మీకు సరిపోకపోతే ఎంతసేపు మనము దాంట్లో వేసాం కదా, ఫస్ట్ ఆనియన్స్లో వేసాము, దాన్ని చూసుకొని మనం కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కారం మగ్గింది, కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర కొంచెం మసాలా, గరం మసాలా లైట్గా యాడ్ చేసుకుందాం. నాకెందుకో కారమే ఇంకొంచెం వెయ్యాలో అనిపిస్తుంది, కానీ మా వాళ్ళు తినరు.
ఓకే ఫ్రెండ్స్, అట్లనే కొంచెం గరం మసాలా వేస్తున్నా. మా ఇంట్లో చేసిన గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు లేవులే, జీలకర్ర మాత్రమే. జీలకర్ర ధనియాలతో వేయించి చేసింది వేసేసిన. ఒక్కసారి ఇలా పెట్టి అలా తిప్పుదాము, ఫైనల్ టచ్ అయిపోతుంది. ఆహాహా, బాబా గుమ గుమ గుమలాడుతుంది. ఈ బ్రెయినే ఇది, బ్రెయిన్. బా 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 నూనె చూడండి ఎలా కనిపిస్తుందో, అది చూసారా? ఇలా నూనె వచ్చేసిందంటే ఇక బ్యాచిలర్స్ అయితే ఇక పోరగాళ్ళు కొట్టుకుంటారు, నాకు కొంచెమేరా నాకు కొంచెమేరా అని కొట్టుకుంటూనే ఉంటారు. ఇక అట్లా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నార్మల్ ఎగ్ కర్రీకును దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ కొంచెం ఏదైనా ఆవకాయ కానీ ఇంకేదైనా టమాటా పచ్చడి లాంటిది ఉంటే అంచుకేసుకొని ఇది పెట్టుకొని ఆమ్లెట్ కాకుండా వెరైటీగా ఉంటుంది అనమాట కర్రీ. ఓకేనా, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe to my channel. Bye bye.